స్తుతికి యోగ్యుడైన యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగు ఆరంభించుకుందామండి. క్రైస్తవ జీవితంలో మరి అవమానం పొందిన చోటే మనం ఆశీర్వదించే దేవుడు, మన దేవుని చిత్తానుసారంగా ప్రార్థిస్తే జవాబిచ్చే దేవుడు అనే అంశం మీద మరి అనేక మంది భక్తుల యొక్క భావాల్ని సేకరించి మరి నేను ప్రభావితమై మీకు పంచుకోవాలని ఆశిస్తున్నానండి. మరి ఆలస్యం అవుతుందని బాధపడకూడదు. ప్రభు జవాబులు కొన్నిసార్లు ఆలస్యం కావచ్చు. ఆలస్యంలోనే అధికమైన ఆశీర్వాదం దాగి ఉంటుంది కాబట్టి ప్రార్థించాలి, పోరాడాలి, మరి కనిపెట్టాలి. మరి అది మనం తప్పకుండా చేయవలసినటువంటి కర్తవ్యం ఉంది. మన జీవితాలు సుఖమయం కావాలంటే కొన్ని ఆజ్ఞలు కూడా పాటించడం మనకి ఎంతగానో అవసరమై ఉంటుంది. మరి మన క్రైస్తవ జీవితంలో ఉండే మెళకువల్లో క్రైస్తవులు ఎప్పుడు ఏం చేయాలంటే ఎప్పుడు మేలైన దాన్ని అనుసరించి నడుచుకోవాలి, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి, ఎల్లప్పుడూ ప్రార్థన చేయించి మెలకువగా ఉండాలి, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించాలి, ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఫిలిప్పీలో చక్కగా చెప్పాడు. ఈ రోజుల్లో ఏ బంధం గొప్పది కాదు. మనతో అనవసరంగా అవసరం ఉన్నంత వరకే బంధమైనా బంధుత్వాలైనా అవసరం తీరిపోతే ఎవరికి ఎరగనట్టే ఉంటారు. నీ భక్తి నువ్వు పెట్టే స్టేటస్లో లేదు, నీ విశ్వాసము నీ మాటల్లోనూ మరి పాడే పాటలు లేదు, కానీ నీ భక్తి మన ప్రవర్తనలోనే ఉంటుంది. మరి నీ విశ్వాసము జీవితంలోనే కనబడుతుందండి. విలువలేని దుమ్ము కణం కూడా ఒక్కొక్కసారి కంట్లో పడి విలువలాడేలా చేస్తుంది. అలాగే కొందరు లేని విలువలేని మనుషులు కూడా కొన్ని మాటలతో గుచ్చి గుచ్చి మరి బాధిస్తున్నప్పుడు మనం పట్టించుకోకుండా దులిపేసుకోవాలి. ఒకే సందులో 2-3 సంఘాలు కట్టవలసిన అవసరం ఏముంది అని అడిగితే, సంఘాలు లేని ప్రాంతాలు చాలా ఉన్నాయి కదా అంటే అక్కడ ఎందుకు అంత కట్టరంటే, దేవునికి కావాల్సింది మనుషులు పట్టే జాలరులు, పట్టిన చేపలకే గాలం వేసేవాళ్ళకి కాదని జవాబు వచ్చిందట. నిన్ను బలహీనపరిచేవి నీ జీవితంలో ఎన్ని వచ్చినా కానీ గురి మాత్రం మార్చకూడదు. క్రీస్తు వైపు చూస్తూ ముందుకు సాగిపోవాలి. ఆయనే నీకు ప్రతిదీ సమకూర్చి ఉన్నతమైన స్థానంలో నిలబెట్టే శక్తివంతుడు కదా. దేవుడు ఒకప్పుడు మనిషి చేసిన పాపం చేసినప్పుడు తాను పెంచుకుంటున్న జంతువులో శ్రేష్టమైన దాన్ని పాప పరిహార బలిగా అర్పించేమని కోరేవాడు. ఎందుకంటే అది ఇష్టంగా పెంచుకున్న వాటిని ఇవ్వడానికి, బలి ఇవ్వడానికి ఇష్టపడక పాపం చేయడం మానేస్తారేమోనని. ఇప్పుడు దేవుడైతే పాపాల కోసం బలిగా తనకు తానే అర్పించుకున్నాడు. ఆయనే బలి. మనకి నోటి జిహ్వ ఫలముతో మనం ఆ బలిగా అర్పించటం దేవుని కోరుకుంటాడు ఇప్పుడు ఈ దినాల్లో. మరి మంచి బట్టలు వేసుకోవాలని అందరూ బాగుండాలని కోరుకుంటాం. అలాగే మా దేవునికి ఇష్టంగా మన ఆత్మీయంగా కూడా అందంగా ఉండాలని ఆత్మీయ బట్టలు వేసుకోవాలని మనం చూసిన వాళ్ళందరూ వీరు క్రీస్తు మనసు కలిగిన వారు, క్షమించేవారు, ఓర్పు గలవారు, ఆత్మీయతలో బాగున్నారు అనిపించుకుంటే బాగుండని తప్పించాలండి. మనం వేషధారణ కాదు, అలాగే జీవితం అంతా ఉండాలని కోరుకోవాలి. అప్పుడే మనం క్రైస్తవ బిడ్డలంగా మనం చలామణి కాగలం. మన పని మనం చేస్తే, అనగా సువార్థికులు సువార్త ప్రకటిస్తే, ప్రార్థనాపరులు ప్రార్థిస్తే, బోధకులు బోధిస్తే, వర్తమానికులు వర్తమానం అందిస్తే, ఉపదేశకులు ఉపదేశిస్తే, నడిపించేవారు నడిపిస్తే సంఘానికి క్షేమము, ఆత్మలకు రక్షణ కలుగుతుంది. కనుక మన ఆ పని మాత్రము నమ్మకంగా చేస్తూ సాగిపోవాలి. మరి ఎవరి బుద్ధి ఏ విధంగా ఉంటుందో వాళ్ళ అభివృద్ధిని కూడా ఆ విధంగానే ఉంటుందని మనం గమనించుకుంటాం కదా. మరి దేవుడు మనకి ఇవ్వబడినటువంటి కొద్ది తలంపుల్ని మనం తలంచుకుందామండి. మరి ఇది నాన్న అవమానం పొందిన చోట మరి ఏ విధంగా ఆశీర్వదిస్తాడు, అంతేకాదు మన ఆయన చిత్త ప్రకారం ఎలా బ్రతకాలి అనే క్రైస్తవ మెళకువలు తెలుసుకుందాం. జెకర్యా 8:13 యూదావార్లారా, ఇశ్రాయేలు వార్లారా, అన్యజనుల ఆశీర్వాదం మరి ఆశీర్వాదంకు యోగ్యులను అన్నట్లుగా మీరందరూ కూడా ధైర్యం తెచ్చుకోండి అని అభయం ఇస్తున్నాడండి. ఈ వాగ్దానము మన కానుకగా ఇచ్చారు. మనం ఆ జీవితాలు నెరవేరాలని కోరుకుందాం. మరి గతంలో శాపానికి గురైన వారిని ఆశీర్వాదాస్పదంగా మనం రక్షించగలడని దేవుడు వాగ్దానం ఇచ్చినట్టుగా నేడు కూడా ఆ వాగ్దానం మనం స్వతంత్రించుకుందాం. శాపార్థమైన ఉన్న స్థితిలో పొందిన వారము వాగ్దాన జీవం గలవారే ఆ శాపగ్రస్తులు అయ్యారేంటి అని ఎంతోమంది విమర్శిస్తారు దేవుని బిడ్డలు. మరి దేవుని బిడ్డల్ని గుచ్చి గుచ్చి వాళ్ళు విమర్శించే వాళ్ళు ఎక్కువ మంది అయ్యారు. వారంతా గేలి చేసేవారుగా ఉన్నారు. అయితే శాపనార్థంగా ఉండేవారిని ఆశీర్వాదాస్పదంగా చేయడానికి దేవుడు సిద్ధపరచు కలిగి ఉన్నాడు. భయపడక ఈ వాగ్దానం స్వతంత్రించుకుందాం. ఆయన వాగ్దానం చేసిన వారు ఏ విధంగా నిలబడతారో మనం చూద్దాం. కీర్తన 42:3-10లో నీ దేవుడు ఏమాయనని నిత్యం అంతుండగా కన్నీరు అన్నపానాలు అయినాయి, నా ఎముకలు విరిగినంత బాధ కలిగింది అని చెప్పారు. నా ప్రాణమా, ఇది కోరహపుత్రులు, నా ప్రాణమా నీవేలా కుంగి ఉన్నావు. కోరహపుత్రులు తండ్రి వాళ్ళు ఎంతో భయంకరమైన మరణాన్ని పొందితే అప్పుడు ఆ బాధను తట్టుకోలేక వాళ్ళు తప్పించుకున్నారు. కానీ ఎంతో బాధతోనే కొన్నిసార్లు ఆయన వాళ్ళ మాటల్లో బహిర్గతం అవుతూనే ఉంటుంది. మనం ఎదుర్కొంటున్న మా బాధలు నిశ్చయంగా భరించే కృపను ఆయన ఇస్తాడు. ఇతరులు నొప్పించే మాటలు గుండెల్ని పిండి చేసేయి, ఎముకలు విరిచేసిగా ఉండే బాధ ఉన్నప్పుడు స్వకీయులు, స్నేహితులు విమర్శలు తప్పదు. అదే పరిస్థితుల్లో మన దేవుడు గొప్ప వాగ్దానం ఇస్తున్నాడు. మరి విలాప వాక్యాలు 3:46లో, విలాప వాక్యాలు 3:46లో మా శత్రువులందరూ ఎగతాళి చేస్తున్నారు. కొన్నిసార్లు మన నిరీక్షణ, కొన్నిసార్లు విశ్వాసము, మన ప్రార్థనా జీవితము మరి విధంగానే సడలిపోవచ్చు. అకారణంగా విమర్శలు ఎదుర్కొనేటప్పుడు మన వేదనలో అవమానాలు భరించి కృపను ప్రభు ఇస్తాడని గుర్తుంచుకుందాం. రోగాలను అనుమతించినప్పుడు ఆ భరించే శక్తి, కృప కూడా ఇస్తాడు. కలిగిన బాధ కన్నా వారి మాటలు కొంచెం బాధిస్తాయి. కానీ 115 కీర్తన 2లో వారు దేవుడు ఏడి అని అన్యజనులు చెప్పుకుంటారు. బాబులోనీయులు, మసిదోనియా పారసీకులు వీళ్ళందరూ అంటున్నారంటే అని చెప్పే అన్యజనులు, మేము రాతి విగ్రహాలు ఉండేవాళ్ళు, మేమందరం క్షేమంగా ఉన్నాం, మీకేంటి కష్టాలు అని చెప్పేవాళ్ళుగా ఉంటున్నారు మనకి. అయితే జీవము గల దేవుడు విమర్శలన్నీ ఆలకించే దేవుడు. ఒక రాతి ప్రతిమ కదలలేని వాళ్ళే అలా మాట్లాడుతూ ఉంటే అవి కొన్ని నుండి చూసే కాదు, చేతులు స్పందించవు, హృదయం స్పందించదు. సజీవుడైన ఆత్మస్వరూపమైన దేవుని నమ్ముకున్న విశ్వాసులు కుంగిన వారికి కనపడతారు, కానీ వాళ్ళ లేవనెత్తేది దేవుడే. జీవంగా దేవుడు ఆశీర్వాదంగా మార్చగలడు. యోబు 2:17లో యెహోవాకు పరిచయం చేయు యాజకులు కన్నీళ్లు విచ్చుచు యెహోవా నీ ప్రజల జాలి చేసుకో, వారి మీద ప్రభావం చేయనివ్వకని ప్రార్థించారట. భక్తిలో లోతు లేని వారు కూడా అపహాస్యం చేసినప్పటికీ మనం ఏం చేయాలంటే, ప్రభువా మా ఫ్యామిలీతో జాలిపడు తండ్రి, మా పరిస్థితులను సరిచేయి, మా బలిపీఠం చేరి కన్నీరుతో మొరపెడుతున్నాం, రోషన్ గలవాడవే, మా జవాబు ఇవ్వమని అడుక్కోవాలి. 126 కీర్తన 2లో యెహోవా వీరి కొరకు గొప్ప కార్యం చేస్తని అన్యజనులు చెప్పుకుంటారు. ఆ తర్వాత తప్పకుండా తారుమారు చేసి అన్యజనులు వాళ్ళందరూ సిగ్గుపడే రీతిగా ఈ దేవుడు ఇలా ఘనకార్యం చేశాడని చెప్పుకుంటారట. విమర్శించే ప్రజలు ప్రశంసించే వారిగా మారిపోతారట. నీ ప్రార్థన ఆలకించి నిన్ను మరి ఆశ్రయించి నిన్ను కొనియాడతారు. ఎన్నో సంవత్సరాల ప్రార్థన వల్ల పట్టుదలగా మన పట్ల గొప్ప కార్యాలు చేశాడని దూషించిన వారే ప్రశంస చేసి గొప్ప కార్యాలు చేశారు మీకు అని చెప్పుకుంటారట. జెకర్యా 7:33లో సైన్యముగా పదుగు యెహోవా చెప్పేదేమనగా, యెహోవా మీకు తోడుగా ఉన్నాడన్న విషయం వినబడినది, మీతో కూడా మేము వత్తును అన్యజనులు చెప్పగలరు, మేము కూడా మీతో కూడా వస్తామని గుంపులు గుంపులుగా వస్తారటండి. ఎందుకంటే మీ దేవుడే గొప్ప, మీ దేవుడే సజీవుడు, మీకు ఎంతో గొప్పగా తోడుగున్నాడని వాళ్ళు ఒప్పుకుంటారట. అది జెకర్యా 7:23లో చెప్పబడింది. అన్యజనులు జీవంగా దేవుని ఆరాధిస్తామని ప్రవాహంగా వస్తారట. నేడు అన్యజనులు క్రీస్తును కుక్కలుగా సాక్ష్యమిస్తూ ఉండటం గమనిస్తున్నాం కదా. జీవంగా దేవుని అన్ని ముస్లిమ్స్ ఏంటి, మరి హిందూస్ ఏంటి, అన్ని కులాల వారు కూడా ప్రభుని నమ్మే సాక్ష్యాలు ఎన్నో చూస్తూ ఉన్నాం. సజీవమైన దేవుడు శక్తి గల వాడని ఒప్పుకుంటున్నారు. ఎన్నో బాధలు, వ్యసనాలు, అనారోగ్యాల నుంచి అద్భుత స్వస్థత పొందుకున్న సాక్ష్యాలు ఎన్నో వింటున్నాం. అయితే జెకర్యా 8:13లో అన్యజనుల్లో మరి శాపాస్పదంగా ఉండేవారికి ఆశీర్వాదాస్పదంగా చేసి ఉంటారని ధైర్యం తెచ్చుకోమని కూడా మన దేవుడు మనకి సెలవిస్తున్నాడు. ఆయన ఆశ్రయించేవారు ఆయన్ని విడిచిపెట్టడు. 2 సమూయేలు 22:3లో ఆయన దుర్గము, నేను ఆయన్ని ఆశ్రయిస్తాను, నా కేడము, నా రక్షణ, నా శృంగము, నా ఉన్నత దుర్గము, మరి నా ఆశ్రయ స్థానము, ఆయనే నా సంరక్షకుడు, వ్యాత్కారుల చేతిలో నన్ను రక్షిస్తాడు. కీర్తనలు 17:8-9లో మరి నీ శరణు చొచ్చిన వారిని, వారి మీదికి లేచి వారిని వారి కుడి చేతితో ఆయన రక్షించేవాడని చెప్పాడు. దేవుడు తన కనుపాపలే కాపాడుకున్నట్టు కాపాడతాడు. నా లయపరచగోరు వారందరూ కూడా దిష్టిలో పోగొట్టి మనల్ని కాపాడతాడు. చుట్టుకున్న ప్రాణ శత్రువులు, ప్రాణ స్నేహితులు అంటారు కానీ ప్రాణ శత్రువులు ఉన్నారు ఇక్కడ, అంటే ప్రాణం తీసేవాళ్ళు. వాళ్ళతో చిక్కబడకుండా ప్రభు మనల్ని రెక్కల కింద దాస్తాడట. మరి మరొక వాక్యంలో నీ పర్ణశాలలో దాస్తాడు, గుడారం మాటును దాస్తాడు, రెక్కల నీడలో దాస్తాడని మేము చదువుకుంటున్నాం. ఎన్నో వాగ్దానాలు మనకున్నాయి. మరి మనం లయం కాకుండా ప్రభు మనల్ని భద్రపరుస్తాడు. మరి రెక్కల నీడ దాచుము అన్నాడు. ప్రాణ శత్రువులు, ధనము, ఆస్తి, పరువు, మంచి పేరు అన్ని దొంగిలించే శత్రువు నుంచి, ప్రాణ శత్రువుల నుంచి మనం కాపాడే దేవుడు మనకున్నాడు. ఆయన ఆశ్రయ స్థానమై ఉన్నాడు. దేవుడు మనకు బైబిల్ ద్వారా జ్ఞాపకం చేస్తున్న ద్విగుణీకృతమైన గొప్ప సత్యమేదనగా అదే సన్నిహితులుగా ఉండే దేవుడు మనకి ఊపిరంత దగ్గరగా ఆయన మనకుంటాడటండి. మనలో ఉంటూ మనల్ని ఆదరించే దేవుడు, ఆదుకునే దేవుడు ప్రతి సమయంలో అందుబాటులో ఉంటాడు. ఆల్కహాలిక్, వర్కహాలిక్గా ఉండే భార్య కానీ భర్త కానీ వాళ్ళందరూ సరైన అటెన్షన్ ఇవ్వకపోయినప్పటికీ ప్రభు మనల్ని చక్కని జవాబు ఇచ్చి ఆదుకునే దేవుడు అని నమ్మాలి. చిన్న బిడ్డలు నాన్న ప్రేమ పొందాలని ఎంతో ఆశపడతారు. అతను దేవుడు కూడా మనం ప్రేమను పొందాలని ఎంతగానో కోరుకుంటాడు. అయితే మరి వచ్చి మనతో మాట్లాడాలని, ఆయన మనతో గడపాలని, మనం ఆయనతో గడపాలని కోరుకుంటాడు. ఓ చిన్న పాప తన కిడ్డీ బ్యాంక్లో డబ్బులు దాచుకొని వాళ్ళ నాన్న ఎప్పుడు బిజీగా ఉండి ఎప్పుడు పనులు చేసుకుంటూ పాపతో ఎక్కువగా మాట్లాడి ప్రేమగా చూడనందుకు దిగులు పడి ఓసారి దగ్గరికి వచ్చి, నాన్న ఒక్క మాట అడగనా అని చెప్పి, ఈ డబ్బాలో డబ్బులన్నీ తీసుకో, నువ్వు డబ్బుకే కదా పనిచేస్తావు, ఈ డబ్బు తీసుకొని నాతో కాసేపు ప్రేమగా మాట్లాడని అడిగిందట. అప్పుడు కన్నీళ్ళు పెట్టుకొని తన తప్పు తను గ్రహించుకున్నాడట. చాలాసార్లు అదే రీతిగా మన నిర్లక్ష్య స్వభావంతో ఉంటే మనం సరి చేసుకోవాలి. మనం ఆయన పిలిచినటువంటి గొప్ప పిలుపును మనం అంగీకరించి ఆయనతో గడుపుకోవడానికి, ఆయనతో ఆలకిస్తాడని నమ్మి ఆయన ఆశ్రయించుకోవాలి. పౌలు సీలలు చెరసాల్లో ఉన్నప్పుడు అర్ధరాత్రి వేళ వాళ్ళ పాటలు పాడారు. ఏ సమయమైనా ప్రార్థించడానికి అనువైంది. నా ప్రార్థనలో నా తండ్రి అని పిలువగలము. మరి మన దేవుడు మనకు మార్పు లేనివాడని ఒక మంచి తలంపును మనం తలంచుకోవాలి. అబ్రహాం, మోషే వాళ్ళకంటే ఎక్కువగా మన ఈ దినాల్లో ప్రేమించగలడు. దానియేలు పౌలును ప్రేమించిన దేవుడు మనల్ని ప్రేమించేవాడు, మనకి ప్రేమను కుమ్మరించేవాడు, జల్లులు కాదు కుమ్మరించేవాడు. అయితే కుమ్మరించుట ఆ సమృద్ధి ఇస్తాడు. మరి మన స్వీట్స్ తింటే ఎంతో ఇష్టంగా ఆస్వాదిస్తాం. అలాగే ఆయన సన్నిధి కూడా మనం ఆస్వాదించే వాళ్ళంగా ఉండాలి. ఇటర్నల్ లవ్, మరి ఇటర్నల్ గాడ్. మరి మారుతున్న లోకంలో మనం మారిన దేవుణ్ణి మనం చేరితే మన దేవుడు మనకి గర్వంగా కళ్ళు నెత్తికెక్కిన వారిగా ఉండకూడదు. తగ్గింపుతో, ప్రేమ, ఆదరణ, విశ్వాసంతో మన జీవితంలో మరి క్రైస్తవ లక్షణాలన్నీ కనబడాలి. ఇతరులను గౌరవిస్తూ ఉండాలి. ఇబ్బందుల్లో వారు సహాయం చేయాలి. ప్రభువు మనల్ని బలపరిచే దేవుడు. బట్టలు ఉతికి పిండి తెసినట్లుగా శ్రమలు ఉంటాయి. అయితే దేవుడు ఆయన పాదాలను శరణం కోరితే మరి చక్కటి మాట కీర్తన 34:22, కీర్తన 34:22లో దేవుని ఆశ్రయించే వారికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని మనం గమనిస్తున్నాం. ఏంటంటే మరి ఆ యెహోవా సేవకులు ప్రాణమును విమోచించి ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవ్వరూ అపరాధులుగా ఎంచబడరు. శరణుజొచ్చి ఉండటం ఒక చక్కటి మాట. ఆయన శరణుజొచ్చిన వారికి ఆయన అపరాధులుగా ఎంచడు. మరి ఒక చక్కటి పాట కూడా ఉంది. ఆయన మన శ్రమలన్నీ ఓర్చుకోవాలి. ఓర్చుకో ఓర్చుకో, అన్యాయమైన మన కనులేర చేయకు, ఓర్చుకో, శాంతమందు ఎవరిని తిట్టినా మేలు చెయ్యి, కీడు చేయకు. లోకమందు నీకు దుఃఖం కలిగినా నువ్వు ఓర్చుకో, నీ కోపమే పోగొట్టుకో, ప్రతి కీడు చేయడానికి ఆలోచించద్దు, ఓర్చుకో, ఆయన జయం నీకు ఇస్తాడు. మరి త్వరపడి ఆయన చేర్చుకుని ఓర్చుకో. నిజంగానండి మన దేవునిలో ఆ క్రైస్తవ జీవితంలో ఓర్పు కనబడాలి. మనం శరణు వచ్చిన వారు అపరాధులుగా ఎంచబడరు, అపరాధులుగా ఎంచబడరు కనుక మరి ఆయన శరణు వచ్చిన వారిని దీవించే దేవుడు. పాపములు అపరాధములు తుడిచివేస్తాడు. మరి సిలువలో కాసిన రక్తము మన జీవితం అంతట్లో పవిత్రంగా కాపాడి దీవించే దేవుడు, మన జీవితాల్లో గొప్ప కార్యం చేసే దేవుడు. క్రైస్తవులకు ఆయుధం ఒక్కటే యేసు రక్తము, ప్రార్థన యేసు రక్తము మనం ఎప్పుడూ క్లెయిమ్ చేయాలి. కొందరు అన్యులు మరి నోట్లో మునిగితే పాపాలు పోతాయని తలుస్తారు, కానీ క్రీస్తు రక్తం మాత్రమే, పవిత్ర రక్తమే మనం పరిశుద్ధంగా చేయగలదు. క్రైస్తవుడు అనగా ఏంటంటే దేవుని నామములో మరి మరి అనుభవ జ్ఞానంతో ఎదిగిన వారే. మరి పేతురు యోహాన్లు వెళుతుంటే వెండి బంగారం దగ్గర లేవు, శృంగారం దేవాలయం వద్ద అక్కడ ఉండే వాళ్ళకి ఆయన అది బ్యూటిఫుల్ గేట్ అని అదే అర్థం, శృంగారం అన్నారు కానీ అందమైన గేట్ అనొచ్చు. అది స్వస్థత అడిగితే లోపలికి వెళ్ళి అక్కడ స్వస్థపడగానే సొంతంగా మరి ఎక్కడికో వెళ్ళిపోయి బాగుపడలేదు, కానీ తను వెంటనే దేవాలయంలోకే వెళ్ళాడు. ఎంత చక్కని కృతజ్ఞత కదండి. యేసు నామంలో శక్తి గల నామం. కొందరు దేవుని సన్నిధిలో స్వస్థ పొంది దూరంగా వెళ్ళిపోతారు, థ్యాంక్ఫుల్గా ఉండరు. ఆయన సేవించట్లో స్థిరంగా ఉండాలి. గాలికి ఊగేవారుగా ఉండకూడదు. కదిలిన వారు స్థిరులై ఉండి ప్రభు కార్యాభినందు ఆసక్తిగా ఉండాలి. ఆయన ఆశ్రయించే వారికి ఎప్పుడూ విడిచిపెట్టడు. సో మరి సంఘాన్ని మహిమగల కార్యాలకై విశ్వాసాలు సిద్ధపరచగలడు. మరి టర్కీలో ఎఫెసులో నేను కూడా చూశానండి, ఎన్నో శిథిలాలు ఉన్నాయి. డొమిషియన్ రోమన్ చక్రవర్తి ఉండేవాడు. యోహాన్ని మరి దేవుని సేవ చేస్తున్నందుకు ఎంతో ఆటంకాలు కలిగించాడు. ఆగలేదు, కాలే కాలే నూనెలో దానిలో వేశారు. తర్వాత అక్కడ కూడా తను కాలిపోలేదు. చివరికి అతన్ని పద్మస్లో చెరకి పట్టబడ్డారు. అక్కడ మరి ఎంతో భయంకరమైన శ్రమకు గురైనప్పటికీ అది ఎంతగానో ధైర్యం తెచ్చుకుని మరి ఎంత గొప్ప ప్రకటన గ్రంథం రాయడానికి దేవుడు సిద్ధపరిచాడు. మరి ఆ పత్మసులో భోజనం లేదు, ఎన్నో బాధలు పడ్డాడు. ఆయన అతని ఎండింగ్ పాయింట్ కాదు అది, అతని జీవితంలో స్టార్టింగ్ పాయింట్గా ఆయన మహపరిచే చరిత్ర సంబంధించిన గొప్ప ప్రకటన గ్రంథంతో ఆయన తన చెయ్యి విడవలేదు. అప్పుడు ఆయన ప్రకటన గ్రంథం అనేక మందిని ఆదరించి రక్షణ విలువలను గుర్తించే రీతిగా ఆయన ఆధ్యాత్మిక సత్యాలు, రక్షణ పొందేవారు భయంకర ఉగ్రత ఎలా తెప్పించబడతారు బహు అందంగా వర్ణించబడినటువంటి ప్రకటన గ్రంథాన్ని రాయగలిగాడు. రక్షణ పొందే సమయంలో కొందరు ఇప్పుడే వద్దు ఇప్పుడే వద్దు అనుకుంటారు. ఇక్కడ చాలా చక్కటి తలంపు ఉందండి. అదే ఏదైనా చక్కగా చెప్పారో చెప్పినా ఆయన మరి మీరు ఆయన సైతాన్ని మనకి ఎప్పుడు వాత వేస్తుందట. ఆ వాత ఎటువంటిదంటే తర్వాత అని చెప్పడం అంట, ఇప్పుడు కాదులే తర్వాత అని. వాత వేసేదేంటి తర్వాత అనే నిర్లక్ష్యం చేసే తత్వాన్ని కలిగిస్తుంది అనమాట. మనం అలా అనుకోకూడదు. తక్షణమే ప్రభు సన్నిధిలో మనం మోకరించి ఏ సందేశం విన్నా లోబడే అనుభవంతో తక్షణమే మనం ఆయన స్పందిస్తే ప్రభు మనకు దీవెనల పరంపర అనుగ్రహిస్తాడు. మరి జక్కయ్య అదే నేర్చుకున్నాడు కదా, త్వరగా దిగి వచ్చాడు. ఆ తర్వాత వస్తానులే అనలేదు, తర్వాత అనుకోలేదు, వెంటనే వచ్చేసాడు, దీవెనలు పొందాడు. మరి యోహాను కూడా వృద్ధాప్యంలో మరి ఎంత గొప్పగా పరిచర్య ఆరంభం ఇచ్చి ఎంత విలువైనటువంటి గ్రంథం రాసిన గొప్ప అనుభవం. మనం ఏ వయసులో అయినా ఏ పరిస్థితిలో అయినా దేవుడు మనం వాడుకుంటాడని యోహాను చూపిస్తున్నాడు. దేవుని చిత్తానుసారంగా మనం ఏది అడిగితే ఆయన ఆలకిస్తాడు. 1 యోహాను 5:14లో, 1 యోహాను 5:14లో ఆయన మనవి ఆలకించేవాడు. ఆయన బట్టి మనం ఏమడిగినా మనము విరిగిన మన హృదయంతో ఆయన చేరినప్పుడు, ఆయన చిత్తంతో అడిగినప్పుడు తప్పకుండా జవాబు పొందుతాం. ప్రతి విశ్వాసి ఏది అడిగినా సరే ఆలకిస్తాడు. చిత్తశుద్ధితో యథార్థంగా అడిగితే జవాబిస్తాడు. కుటుంబాల్లో భర్త మాట భార్య వినరు, భార్య మాట భర్త వినరు. కానీ ఆయన ప్రేమించే దేవుడు మన మనవులన్నీ వింటాడు. ఒకరు మాట ఒకరు వినకపోవచ్చు, కానీ ప్రభు మనవుల్ని వెంటనే ఆలకిస్తాడు, ఆలస్యమైన జవాబిస్తాడు. పాపుల మనవి మరి ఆలకిస్తాడు కదా. మరి యోహాను 9:31లో మరి పాపుల మనవి ఆలకించడు అని కూడా ఉంది. దేవుడు పాపులు మనం ఆలకింపడని ఎరుగుదుము అని ఆ గుడ్డివాడు చెప్తాడు. ఆయన చిత్త ప్రకారంగా ప్రార్థన చేయాలని అతనే చెప్పాడు. ఆయన పాపులను ప్రేమిస్తాడు, కానీ ఆయన ప్రార్థన చేస్తే ఆయన ఆలకిస్తాడు, కానీ అది యుక్తంగా ప్రార్థన చేస్తేనే ఆలకిస్తాడు. ఎవరైనా సరే దేవుడు వాడుకునే వ్యక్తులు అతి సామాన్యం వంటి వారే. బిలాము కూడా ప్రవక్త, అతనికి అంత ప్రవక్త కూడా గాడిద బుద్ధి చెప్పాల్సి వచ్చింది. పేతురు పశ్చాత్తాపడ్డ కోడి అవసరం వచ్చింది. యోనా బాగుపడటానికి చేపకు ఆజ్ఞ ఇచ్చాడు. ఓడకు దగ్గరగానే చేప ఆగింది, చేపకు ఆజ్ఞ ఇవ్వగానే అది మింగింది. అదే రీతిగా దేవుడు ప్రకృతిని శాసించి మనకు సహాయపడేవారిగా ఉంచుతాడు. ఆయన గొప్ప దేవుడు, ఆ కార్యాలు నెరవేర్చే దేవుడు, నమ్మిన వారికి అద్భుతాలు చేస్తాడు. మరి విశ్వాసంగా ఉండేవారు నిలబెట్టే దేవుడు. దేవుని చిత్తంలో ఎరిగి జీవిస్తే మనం ఆలకిస్తాడు. 34లో నువ్వు పాపిగా పుట్టావు, మేము అని ఆ గుడ్డివాడు మాట్లాడితే చిత్తంలో ప్రార్థించాలి, పాపి మనం ఆలకించదు. రెండు మాటలు చెప్పేటప్పుడు వాళ్ళ కోపం వస్తుంది. నువ్వెవడోరా, నువ్వు మా పాపిగా పుట్టావు అని వాళ్ళు విమర్శించారు, తృణీకరించారు. అయినప్పటికీ ప్రభు ఆయన అలాంటి వాళ్ళని కూడా దగ్గర తీసుకుంటాడు. అక్కడ శాస్త్రుల పరిశీలన కంటే ఈ పేదవాడినే తను స్వీకరించాడు. మనం ఆరాధించే దేవుడు గొప్ప దేవుడు, ఉద్దేశం కలిగి ఉన్నాడు. మరి అందరినీ చేరదీస్తాడు. ఆయన ప్రతి ఒక్కళ్ళని గుర్తుంచుకుంటాడు. ఆత్మ విషయమే దీనిలేని వారు ధన్యులు అన్నాడు, పరలోక రాజ్యం వారిదన్నాడు. అంటే గొప్పతనము పై ఆధారపడలేదు, కానీ దీని లేని వారు పేర్ల వారిని సామాన్యులనే ప్రభువు వాడుకుంటాడు. ఆయన సమస్యలు సవాళ్ళు కూడా తీర్చే దేవుడు. అవి ఆర్థికమైనవైనా, అనారోగ్యపరమైన, ఉద్యోగంకైనా, బిడ్డల గురించి అయినా అన్నీ తీర్చగలడు. యోనా 4:3లో నేను ఇక బ్రతకను, చావు అని చంపు అని చెప్తాడు. ఎందుకు చంపమన్నాడు? ఆ నినివే వాళ్ళు బాగుపడిపోయారనే కదా. అటువంటి అసూయ మనలో కూడా దాగి ఉంటుందేమో ఆలోచించుకుందాం. ఎవరో దీవెన పొందితే మనం వ్యసన పడటం తగదు. దేవుని చిత్తం నెరవేర్చవలసిన వాళ్ళంగా తప్పులు చేస్తూనే ఉంటున్నాం. అది ఆ తప్పులు యోనా కూడా చేశాడు. మనం అలా తప్పులు చేయకుండా ప్రభు చిత్తంలో బ్రతకడం నేర్చుకోవాలి. నినివే వారు మారుమనసు పొందితే సంతోషపట్టకు బదులుగా బాధపడ్డాడు, కోపం కలిగింది. ప్రతి పనికి జీతం పొందినట్లుగా పాపం చేస్తే జీతం ఉంటుంది. కాబట్టి తీర్మానాలు గౌరవించి ఆచరించాలి. నిత్యరాజ్య వారి ద్వారాలు తెరవబడాలంటే రక్షించబడి జీవితాన్ని మార్చుకుని పరలోకంలో ప్రవేశించడానికి నిరీక్షిస్తూనే ఉండాలి. మరి ఆధిక్యతలు గల హృదయం గలవాడు మరి యోనా అన్ని తెలిసిన వాడే. మరి అపరిపక్వత అంటే ఇమ్మెచ్యూర్ గల హృదయం చూపించాడు యోనా. మనం అది ఆ లోపాలు గమనించుకుని మనం అటువంటి లోపాలు లేకుండా సరిచేసుకోవాలి. మనకిచ్చిన రక్షణ మరి ఎంతో గొప్పది. అది వ్యసనపడేవారు ఉండకూడదు. యోనా కూడా అట్టివాడే. దేవుని వాక్యం జీవం ఉంది. మరి దేవుని రక్షించబడిన వారెందరూ మరి ఆయన మేలు కలుగుటకే ఇక్కడ ఎజ్రా ప్రార్థన ఎంతో గొప్పగా ఉంది. ఎజ్రా 8:23, ఎజ్రా 23, 8:23, 22, 31. ఎజ్రా 8వ అధ్యాయంలో 23వ వచనము, 22వ వచనము, 31 చాలా అమూల్యమైనవి. అక్కడ రక్షించబడిన మరి మేలు కలుగుటకై మాకు ఆయన హస్తము బలపరిచింది అంటాడు. ఉపవాసం చేశాము, వేడుకున్నాం, ఆలకించాడు. ఆయన సమర్థుడు అంటే 31లో అహవా అనే ప్రాంతం ద్వారా వాళ్ళు మరి ఇశ్రాయేలుకు దగ్గరికి వెళ్ళటానికి అహవా అంటే ప్రేమ. ఆ ప్రేమ ద్వారి గుండా వాళ్ళు వెళ్ళినప్పుడు ప్రభు హస్తము తోడుగా ఉండింది. ప్రభు మేలుగల హస్తము బలపరిచిందని ఒక చోట అన్నాడు. ఆయన ఎంతో ఆయన హస్తాన్ని చూశారు వాళ్ళు ఎజ్రా నెహెమ్యాలు. అయితే ఎజ్రా తగ్గించుకొని ప్రార్థించాడు. అహవా నుంచి బయలుదేరి శత్రువుల బారి నుంచి పడకుండా కాపాడి గమ్యం చేరారు. ఇశ్రాయేలు కాపాడు కునుకడు నిద్రపోడు. ఎందుకంటే దేవుని చిత్తానుసారంగా ప్రార్థించినప్పుడు, వినయంతో ప్రార్థించినప్పుడు ఆయన మనకి అవమానాల నుంచి లేపుతాడు, మరి కష్టాల నుంచి స్థిరపరుస్తాడు, గొప్పగా మనం దీవిస్తాడు. యుక్తంగా ప్రార్థించి జవాబులు పొందటం ప్రతి విశ్వాసి తెలుసుకోవాలి. ఈరోజు మెళకువలు ఎంతో విలువైనవి మన ప్రార్థనా జీవితానికి, మన వ్యక్తిగత జీవితంలో ఆత్మీయ పరిణత పొందటానికి, మరి నిత్యత్వం చేరటానికి, మనం సరిచేసుకోవడానికి ఈ అనుభవాలన్నీ మనకి ఎంతో మేలు చేస్తాయని నేను గ్రహించుకుని మీతో పంచుకున్నాను. ప్రభు కృప మనతో సదా ఉండుగాక. మన గమ్యమంతా నిత్యత్వం చేరటమే. నిరీక్షణతో, ప్రేమతో, భక్తితో క్రీస్తు యొక్క మరి కోరినటువంటి ఆత్మ ఫలాలు ఫలిస్తూ ముందుకు సాగిపోదాం. అట్టి కృప మనందరికీ ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్.